అనిశ్చితి. పాకిస్తాన్ క్రికెట్ జట్లు రెండు కజిన్స్. ఎప్పుడు ఎవరి మీద గెలుస్తారో తెలియదు, ఎప్పుడు ఎవరి మీద ఓడిపోతారో కూడా తెలియదు. బంగ్లాదేశ్ లాంటి టీంను సొంత గడ్డకు పిలిపించుకుని టెస్ట్ మ్యాచ్ ఆడించి చిత్తుగా ఓడిపోయి పిచ్చి చీవాట్లు తింటోంది ఇప్పుడు పాకిస్తాన్ క్రికెట్ బోర్డు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
బంగ్లా చేతిలో పాకిస్తాన్ మొదటి టెస్టులో అనూహ్యంగా ఓడిపోగా ఆ ఓడిపోయిన విధానానికి మాజీలకు చిర్రెత్తుకొస్తోంది. PCB చైర్మన్ నుంచి టీంలో ఆటగాళ్ల వరకు ఎవరిని వదలకుండా అందరూ తిట్టిపోస్తున్నారు. మొదట బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ నాలుగు వందల నలభై ఎనిమిది పరుగులు చేసినప్పుడు చేతిలో ఇంకా నాలుగు వికెట్లు ఉన్నప్పుడు ఓవర్ కాన్ఫిడెన్స్కి వెళ్ళిపోయి ఇన్నింగ్స్ డిక్లేర్ చేసింది. అంతే, బంగ్లా బ్యాటర్లు ఇదే ఛాన్స్ అనుకుని చెలరేగిపోయి ఐదు వందల అరవై ఐదు పరుగులు చేశారు. రెండో ఇన్నింగ్స్లో బంగ్లాదేశ్ స్పిన్ దాటికి బలైపోయి కేవలం నూట నలభై ఆరు పరుగులే చేసింది పాకిస్తాన్. ఇక మిగిలిన ముప్పై పరుగుల టార్గెట్ని బంగ్లా ఉఫ్ఫుమని ఊదేసి పాకిస్తాన్పై సంచలన విజయాన్ని నమోదు చేసింది. అసలు స్పిన్నర్లకు సహకరించే ఈ పిచ్ మీద పాకిస్తాన్ టీము ఒక్క స్పిన్నర్ను కూడా తీసుకోకుండా బరిలోకి దిగడమే టీం అందరినీ తిట్లు తినేలా చేస్తోంది. అసలు గెలవాలనే ఇంటెన్షన్ ఉండదు, పిచ్ మీద అవగాహన ఉండదు, ఆ బోర్డుకి ఏ టీంని సెలెక్ట్ చేస్తున్నామో క్లారిటీనే ఉండదంటూ రషీద్ లతీఫ్, అఫ్రిదీ లాంటి మాజీ ఆటగాళ్ళు, కెవిన్ పీటర్సన్ లాంటి విదేశీ ఆటగాళ్ళు కూడా గట్టిగా తగులుకుంటున్నారు. ఈ తిట్లు తినలేకపోయాడేమో PCB చైర్మన్ మోసిన్ నక్వీ తెర మీదకు వచ్చాడు. పాకిస్తాన్ క్రికెట్లో మార్పులు తప్పవని, ఎంత పెద్ద ఆటగాళ్ళైనా సరే ఆడకపోతే నిర్దాక్షిణ్యంగా తప్పిస్తామని స్టేట్మెంట్స్ ఇచ్చారు. దీని మీద ఇటు ప్లేయర్లు కూడా గరం గరం అవుతున్నారు. ఒక్క మ్యాచ్ ఓడిపోయామని ఇన్నేసి మాటలు పడాలా అంటూ వాళ్ళు కౌంటర్ ఇస్తున్నారు. మొత్తం మీద బంగ్లాదేశ్ మీద ఒక్క ఓటమి పాకిస్తాన్ క్రికెట్లో ఎప్పట్లానే మరో వార్షిక సంక్షోభాన్ని తెచ్చిపెట్టే ఛాన్సులు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.